నేను ఈ వీడియోలో చూపించబోయేది మీ చిన్నతనంలో జరిగుంటాయి, చేసి ఉంటారు. ఒక్కసారి చూడండి. చేతులు షర్టు లోపల ఉంచి నా చేతులు పోయాయనేవాడిని. వీడియో గేమ్ మరల మొదటి నుండి రీస్టార్ట్ చేసేవాడిని నేను ఓడిపోతున్నానని తెలిస్తే. 4 రంగుల్లో ఒక పెన్నుంటే అన్ని బటన్స్ ఒకేసారి నొక్కేసేవాడిని ఏం జరుగుతుందో చూసేందుకు. భయపెట్టడానికి తలుపు చాటున నిల్చునేవాడిని. వచ్చేవారు ఎంతకు రాకపోతే నేను విసిగెత్తి నెమ్మదిగా బయటకొచ్చేవాడిని. నిద్రపోయినట్టు నటించేవాడిని, అమ్మా నాన్న ఎవరో ఒకరు బెడ్ వరకు ఎత్తుకు తీసుకెళ్తారు కదా అని. కారులో వెళ్తుంటే పైనున్న చందమామ మనల్ని ఫాలో అవుతుందని గుడ్డి నమ్మకం. ఎలక్ట్రికల్ స్విచ్ని ఆన్ ఆఫ్ కాకుండా మధ్యలో నిలబెట్టే ప్రయత్నం చేయడం. 2 వర్షపు చినుకులు ఒకదాని వెంట ఒకటి కిటికీ కొన నుండి జారితే అది ఒక పరుగు పందెమనుకోవడం. నేను చాలా జాగ్రత్తగా మోసుకొచ్చిన బాధ్యత నా స్కూల్ బ్యాగ్. పండులో గింజ మింగి లోపల చెట్టు మొలుస్తుందేమోనని భయపడ్డం. ఫ్రిడ్జ్ తలుపు నెమ్మదిగా మూస్తూ లోపల లైట్ వెలుగు ఎంతవరకు ఆరకుండా ఉంటుందో చూసే ప్రయత్నం. రూమ్ బయటకు పరిగెత్తుకొచ్చి మరచింది గుర్తుకొచ్చి మరలా లోనికి పరిగెత్తడం. మీకు గుర్తుందా చిన్నప్పుడు ఎంత త్వరగా ఎదిగి పెద్దవుతామా అని కుతూహలం. పెరిగి పెద్ద అయిన తర్వాత చిన్నతనం ఎంత బాగుండేది అని బాధ. బాల్యం జీవితపు అతి మధురమైన జ్ఞాపకం. ఎందుకంటే మీరు ఈ వీడియో చూస్తున్నప్పుడు తప్పనిసరిగా మీ మోంపై చిన్న చిరునవ్వు విరిసి ఉంటుంది. అది ఈ వీడియో ద్వారా 10 మందికి పంచండి. దేవుడు వరమిస్తే మరలా ఒకసారి నన్ను బాల్యంలోకి పంపు అని కోరుకుంటాను. ఇప్పుడు స్కూల్ జీవితం చూద్దాం. కేరింతలు కొట్టే స్నేహ సమూహం, రంగురంగుల యూనిఫామ్, చిన్న చిన్న ఫైటింగులు, ప్రేమించే టీచర్లు, గ్రూప్ ఫోటోలు, కంబైన్డ్ స్టడీలు, ఎప్పటికీ తరగని పీటీ క్లాసులు, గణతంత్ర దినోత్సవ దినం, ఎడతెగని వాదోపవాదాలు, ఎన్నో రుచుల లంచ్ బాక్సులు, మర్చిపోలేని మార్కుల కాగితాలు, భయపెట్టే ప్రోగ్రెస్ రిపోర్ట్లు, సొంతంగా చేసిన నాన్న సంతకం, తప్పుని కరెక్ట్ అని వాదించే సొంత ప్రయత్నం, గొప్ప ప్రయాణం, మర్చిపోలేని మన బాల్యం, ప్రతి మనసులో కరిగి కన్నీరుగా మారే మధుర జ్ఞాపకం. మీ మొహంలో చిన్న నవ్వు కోసం మా ఈ ప్రయత్నం. మీకు నచ్చుంటే 10 మందికి షేర్ చేయండి. జై హింద్.